Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
హే రామకృష్ణ మధురం తవ సచ్చరిత్రం తత్పుణ్యనామ మధురం మధురం త్వదంగం సంభాషణం చ మధురం మధురం చ గానం తత్కిం ను యన్న మధురం భవతి త్వదీయం. హే రామకృష్ణ, నీ సచ్చరిత్రం మధురమైనది, నీ పుణ్యనామం మధురమైనది, నీ రూపం మధురం, నీ సంభాషణ మధురం, నీ గానము మధురమే. నీ యందు మధురం కానిది ఏమున్నది? ఈరోజు మనం చర్చించబోయే అంశం శ్రీరామకృష్ణులు సంధించిన మరొక గొప్ప అస్త్రం సమ్మోహనాస్త్రం. ఈ సమ్మోహనాస్త్రం ద్వారా ఆయన జీవితకాలంలో ఆయన ఎంతోమందిని ఆకర్షించారు. ఈనాటికి ఎంతోమంది ఆయన ఆకర్షణతో వారి జీవితం పూర్తిగా మలుపు తిరిగి గొప్ప భక్తులవుతున్నారు లేదా సమాజంలో గొప్ప వ్యక్తులవుతున్నారు. శ్రీరామకృష్ణులలో ఆకర్షణ కలగడానికి ఏముంది? ఆయన రాముడిలా గొప్ప రాజ్యాన్ని ఏలలేదు, కృష్ణుడిలా గీతోపదేశం చేయలేదు. పోనీ ఏమైనా గొప్ప పండితుడా అంటే ప్రాథమిక విద్యాభ్యాసం అంటే ఒక 5వ తరగతి కూడా పూర్తి చేయలేదు. శంకరాచార్యునిలా బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, గీత భాష్యాలు రాయలేదు. మరి ఏ విధంగా ఆయన జనులను ఆకర్షించేవారు అంటే రామకృష్ణ కర్ణామృతం రాసిన కవి అంటారు, న జ్ఞానముద్ర న జటానమాల న బ్రహ్మసూత్రం న గురుత్వనాట్యం. జ్ఞానముద్ర కనబడదు, జటాజూటాలు, రుద్రాక్షమాలలు, గురువునన్న ఏ ఆడంబరం కనబడదు. మరేమిటి ఆయన గొప్పతనం అంటే సాధారణత్వేన హి రామకృష్ణ సిద్ధేషు అసాధారణతాం ప్రపేదే. సాధారణత్వం ద్వారానే ఆయన అసాధారణత్వాన్ని పొందారు. ఈ అసాధారణమైన సాధారణత్వమే ఆయన పట్ల మనకు ఆకర్షణ కలగజేస్తుంది. ఒక్కసారి శ్రీరామకృష్ణులను దర్శించిన భక్తులకు ఆయన్ను మళ్లీ మళ్లీ దర్శించాలన్న తహతహ కలిగేది. మళ్లీ రా అన్న గురుదేవుల పలుకులే వారి చెవిలో మార్మోగుతుండేవి. మళ్లీ ఆయన్ను దర్శించే వరకు ఆయన పలుకులనే ధ్యానిస్తుండేవారు. మళ్లీ దర్శించడానికి వెళ్ళినప్పుడు శ్రీరామకృష్ణులు కూడా ఇదిగో మళ్లీ వచ్చాడు అంటూ నవ్వేవారు. కథామృత రచయిత మహేంద్రనాథ గుప్తా ఈ విధంగానే శ్రీరామకృష్ణులను మళ్లీ దర్శించడానికి వెళ్ళినప్పుడు శ్రీరామకృష్ణులు ఇదిగో మళ్లీ వచ్చాడు అంటూ నవ్వారు. ఆ నవ్వుకు గల కారణాన్ని చెప్పారు. ఒక వ్యక్తి ఒక నెమలికి సాయంత్రం 4 గంటలకు నల్లమందు గుళిక ఇచ్చాడు.
మర్నాడు ఖచ్చితంగా అది అదే సమయానికి అక్కడ ప్రత్యక్షమైంది. నల్లమందు మత్తును చవిచూసిన ఆ నెమలి మరో మోతాదు పుచ్చుకోవడానికి సకాలంలో వచ్చింది. ఈ మాటలు విన్న మహేంద్రగుప్తా కూడా అనుకున్నాడు, నిజమే కదా, ఈయన్ను మళ్ళీ మళ్ళీ దర్శించకుండా నేను ఉండలేను అని. చివరకు నరేంద్రుడు కూడా మొదటి రెండు దర్శనాలలో శ్రీరామకృష్ణులను పిచ్చివాడు అని అనుకున్నా సరే చెప్పరాని ఆకర్షణతో మళ్ళీ మళ్ళీ వచ్చాడు. చివరకు శ్రీరామకృష్ణుల ఆకర్షణకు పూర్తిగా లోనయ్యాడు. శ్రీరామకృష్ణుల జీవితకాలంలో గిరీష్, కాళీపదుడు, డాక్టర్ సర్కార్ వంటి ఎంతోమంది ఆయన సమ్మోహనాస్త్రానికి లోనై ఆయన పట్ల తీవ్రంగా ఆకర్షితులయ్యారు. కాళీపదుడు అనే భక్తుడు ముందు జీవితంలో గొప్ప తాగుబోతు. దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణుల గదిలోకి తెలియకుండానే ప్రవేశించాడు. అక్కడ ఆయన భావావేశంలో ఉన్నారు. ఆయన తూలడం చూసి ఆయన కూడా బాగా తాగారు అనుకున్నాడు. గదిలోకి ప్రవేశించినప్పుడు నీకేం కావాలి అని అడిగారు శ్రీరామకృష్ణులు. కొంచెం మద్యం ఇప్పించండి అన్నాడట. అలాగే ఇస్తాను, కానీ నేను ఇచ్చే మద్యం కల్పించే మత్తును నువ్వు భరించలేవేమో అన్నారు. కాళీపదుడు అమాయకంగా, అది బ్రిటిష్ వైనా, అంత మత్తు కలుగుతుందా, పర్వాలేదు ఇవ్వండి అన్నాడట. అప్పుడు శ్రీరామకృష్ణులు అన్నారు, లేదు నాయనా, ఇది నాటుదే, దీన్ని ఒక్కసారి రుచి చూస్తే మిగతా మద్యాలన్నీ బలాదూర్ అన్నారట. అతడు అంటాడు, నా జీవితమంతా నన్ను మత్తులో ముంచెత్తే మధువుని నాకు ఇవ్వండి అని. శ్రీరామకృష్ణులు అతన్ని స్పృశించారు. నిజంగానే అతడు జీవితాంతం భక్తి మత్తులో ఓలలాడే గొప్ప జీవితాన్ని గడిపాడు. అధర్ అనే భక్తుడు వచ్చేవాడు. ఆయన డిప్యూటీ మెజిస్ట్రేట్. ఆయన శ్రీరామకృష్ణుల సమ్మోహనాస్త్రంలో పడి రోజు ఆఫీస్ నుంచి దక్షిణేశ్వరానికి వచ్చి సమయం గడుపుతుండేవాడు. అలసిపోయి నిద్రపోయినా సరే రావడం మాత్రం మానేవాడు కాదు. ఒకసారి అధర్ శ్రీరామకృష్ణులను అడిగాడు, మీకేం సిద్ధులున్నాయి అని. శ్రీరామకృష్ణులు నవ్వుతూ అంటారు, నీలాంటి డిప్యూటీ మెజిస్ట్రేట్ని చూస్తే జనాలు భయపడతారు, అటువంటి డిప్యూటీ మెజిస్ట్రేట్ని నేను నిద్రపుచ్చగలుగుతున్నాను కదా అని. అలాగే డాక్టర్ సర్కార్ శ్రీరామకృష్ణులకు వైద్యం చేసిన వైద్యుడు. ఆయన ఒక పక్క శ్రీరామకృష్ణులు విమర్శించేవారు, కానీ క్రమంగా చాలా ప్రభావితుడయ్యారు. శ్రీరామకృష్ణుల క్యాన్సర్ కారణంగా గొంతు నొప్పి కనుక ఆయన ఎవరితోనూ ఆయన్ను మాట్లాడనిచ్చేవారు కాదు. కానీ నాతో మాత్రం మాట్లాడడం మానొద్దు అంటుండేవారట. ఒకసారి శ్రీరామకృష్ణుల ఏమేం మందులు వాడాలని తెలుసుకునేందుకు మహేంద్రనాథ్ గుప్తా డాక్టర్ ఇంటికి వెళ్ళారు.
ఆ మహేంద్రనాథ్ గుప్తతో ఆయన అంటున్నారు, డాక్టర్ సర్కార్, నేను పొద్దున్నే 3ంటికి లేచాను, అప్పటి నుండి మీ పరమహంసే నా బుర్రలో అన్నాడట. మహేంద్ర వచ్చి శ్రీరామకృష్ణులకు చెప్పాడు ఆయన మాటలు. అది తెలుసుకున్న శ్రీరామకృష్ణులు అంటారు, చూసావా, అతడేమో సైన్స్ మనిషి, నన్ను ధ్యానించమని నేను అతనికి ఎలా చెప్పను, అది చెప్పలేను, కానీ ఆ పని తన అంతట తానే చేస్తున్నాడు చూసావా అని. అప్పుడప్పుడు ఆ డాక్టర్కి చొరకలేయడం మానేవారు కాదు శ్రీరామకృష్ణులు. అంటుండేవారు, ఇంతకాలం పేరు ప్రతిష్టలు సన్మానం అనుభవించింది చాలు, ఇప్పుడన్నా మనసుని ఈశ్వరోన్ముఖం చెయ్యి అని. అలాగే వీరభక్తుడు గిరీష్ చంద్రఘోష్ గొప్ప నాటకకర్త. శ్రీరామకృష్ణుల గురించి విని ఆయన్ను కలవడానికి 3 సార్లు వెళ్ళాడు. అతనికి ఏమాత్రం ఆయనపై ఆకర్షణ కలగలేదు. ఆయన్ను 4వసారి దర్శించినప్పుడు భక్తులను ఆకర్షించే ఆయనలోని అద్భుత దివ్యత్వాన్ని అనుభూతి పొందాడు గిరీష్. గిరీష్ తన ఇంటి ముందు కూర్చుని ఉన్నాడు ఒకరోజు. శ్రీరామకృష్ణులు బలరాం ఇంటికి వెళ్లే దారిలో అతని ఇంటి మీదుగా వెళ్తూ ఉన్నారు. గిరీష్కు ఆయన నవ్వుతూ నమస్కారం చేశారు. గిరీష్ కూడా ఆయనకు ప్రతి నమస్కారం చేశాడు. అతనికి తెలియకుండానే అతని హృదయం శ్రీరామకృష్ణుల వైపు ఆకర్షింపబడింది. ఆయన్ను అనుసరించాలి అన్న తీవ్ర ఆకాంక్ష కలిగిందట. కాసేపట్లోనే ఒక వ్యక్తి వచ్చి గిరీష్తో అన్నాడు, శ్రీరామకృష్ణులు మిమ్మల్ని పిలుస్తున్నారు అని. వెంటనే వెళ్ళాడు గిరీష్. ఇది 4వ దర్శనం. శ్రీరామకృష్ణులు ఒక దివ్య చైతన్య స్థితిలో ఉన్నారు. మధ్యలో హఠాత్తుగా కాదు కాదు, ఇది నటన కాదు అంటున్నారట. ఇంతకు ముందు గిరీష్ ఆయన్ను కలిసినప్పుడు ఆయన సమాధి స్థితిని చూసి నటన అనుకున్నాడు. అందుకే ఈ మాటలు అతనికి చాలా ఆశ్చర్యం కలిగించాయి. తన మనస్సులోని మాటలు ఈయన ఎలా గ్రహించారు అని గిరీష్ ప్రశ్నించాడు. గురువు అంటే ఎవరు మహాశయ అని. శ్రీరామకృష్ణులు అన్నారు, గురువు అంటే ఎవరో నీకు తెలీదా? పెళ్లిళ్ల పేరయ్య లాంటివాడు. పెళ్లిళ్ల పేరయ్య వధూవరులను కలపడానికి ఏర్పాట్లు చేసినట్లు గురువు ఒక వ్యక్తి ఆత్మను పరమాత్మతో కలపడానికి సన్నాహం చేస్తాడు. అయినా నువ్వు కలత చెందకు, నీ గురువు ఎంపిక జరిగిపోయింది అని. క్రమంగా శ్రీరామకృష్ణులు గిరీష్ను ఆకట్టుకున్నారు. గిరీష్లో కరడుగట్టుకుని ఉన్న కాఠిన్యం, అహంకారం క్రమంగా కరిగిపోయి ఆయన గొప్ప శిష్యుడయ్యాడు. ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ఆకర్షించి తన వైపు తిప్పుకునేవారు శ్రీరామకృష్ణులు. అది ఆయన జీవితకాలంలో. ఈనాటికి ప్రతి ఒక్క భక్తుని జీవితంలో ఒక్కొక్క కథ ఉంటుంది. శ్రీరామకృష్ణులు వారి జీవితంలోకి ఎలా ప్రవేశించారు, ఎప్పుడు ప్రవేశించారు, ఎలా వారి ఆరాధ్య దేవత అయ్యారు అన్న విషయంలో ఇటీవల వేదాంత కేసరి మాసపత్రిక వారు ఒక విశేష సంచికను ప్రచురించారు, how I came to Sri Ramakrishna అని. ప్రతి ఒక్క కథనం చాలా ఆసక్తికరం. మేము కూడా గత శారదా జయంతికి ఇటువంటి శీర్షికపై మాట్లాడి వీడియో పంపమన్నప్పుడు అద్భుతంగా స్పందన వచ్చింది. చాలామంది చెబుతారు, నేను శ్రీరామకృష్ణుల దగ్గరకు కానీ శారదామాత వద్దకు కానీ రాలేదు, శ్రీరామకృష్ణులే తెలియకుండా నా జీవితంలో ప్రవేశించారు, నన్ను ఆయన వైపు తిప్పుకున్నారు. ఆ ఆకర్షణ తిరుగులేనిది. ఆ మలుపు లేకుండా ఉంటే నా జీవితం ఎలా ఉండేదో చెప్పడం కష్టం. కొందరు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి, కొందరు ప్రసాదంపై ఆసక్తితో, కొందరు యూత్ కన్వెన్షన్ జరుగుతోందనో, కొందరు భక్త సమ్మేళనం జరుగుతోందనో, కొందరు సేవపై ఆసక్తితో ఏదో ఒక నెపంపై శ్రీరామకృష్ణుల ఆవరణలో అడుగుపెట్టారంటే ఆయన కృపతో క్రమంగా ఆకర్షణ పెరిగి వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. భాగవతంలో ఒక చక్కని శ్లోకం ఉంది, యదృచ్ఛయా మత్కథాదౌ జాతశ్రద్ధస్తు యః పుమాన్ నా నిర్విన్నో నాతిసక్తో భక్తి యోగోస్య సిద్ధిదః అని. యదృచ్ఛగా ఏదో ఎక్కడో ప్రవచనం జరుగుతోందని విని, నా లీల గురించి, నా గుణగణాల గురించి విని ఆసక్తుడై అతడు మెల్లిగా భక్తి మార్గంలోకి ప్రవేశిస్తాడు. ఇప్పుడే అంత అనాసక్తి లేకపోయినా అదేవిధంగా ఒక పక్క పూర్తిగా సంసారాసక్తి లేదు, అటువంటి మనిషి భక్తి మార్గంలోకి ప్రవేశిస్తాడు అని. అదేవిధంగా ఎక్కడో ఏదో ప్రవచనం జరుగుతోంది మఠంలో లేదా సమితుల్లో అని అడుగుపెట్టిన భక్తులు చాలామంది క్రమంగా శ్రీరామకృష్ణుల సందేశంపై ఆకర్షణ కలిగి తర్వాత వారి జీవితంలో గొప్ప మలుపు రావడం జరుగుతుంది. స్వామి రంగనాథానంద గారు చెప్తుండేవారు, ఢిల్లీలో ఆయన ప్రవచనాలు ఇచ్చేటప్పుడు ఓపెన్ లాన్లో ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగులు వస్తుండేవారు. ఒక స్త్రీ పోలీస్ ఆఫీసర్ భార్య, ఆమె వస్తుండడం చూసి ఆమె భర్త ఆట పట్టిస్తాడు. ఏమిటి, ఎందుకు వెళ్తుంటావు రోజు మఠానికి, ఏమైనా స్వర్గానికి టికెట్ దొరుకుతుందనా, ఈసారి టికెట్ దొరికితే నాకు కూడా తెద్దువు గాని అని. ఒకరోజు ఆమె అన్నదట, నేను టికెట్ తేవడం ఎందుకు, మీరే ఒకరోజు వచ్చి చూడండి అని. ఒకరోజు నిజంగానే ఆ పోలీస్ ఆఫీసర్ వచ్చి మహారాజ్ ప్రవచనాలు విని ఆ తర్వాత ఆమెతో అంటారు, ఇప్పటి నుండి నువ్వు వచ్చినా రాకపోయినా నేను మాత్రం రావడం మానను అని. శ్రీరామకృష్ణులు ఈ విధంగా ఎందరినో ఆకర్షిస్తున్నారు. ఈ జగత్తులో ఉన్నది విషయానందం మాత్రమే, అది కొన్ని రోజులకు మనకు విసుగు పుడుతుంది. ఇంకా జీవితంలో మనం పొందగలిగిన ఉన్నత ఆనందాల గురించి శ్రీరామకృష్ణులు చెప్తారు. ఆయన అంటారు, విషయానందం, భజనానందం, బ్రహ్మానందం. విషయానందం వద్దే ఆగిపోవద్దు, దానికి మించి భజనానందం అంటే సంకీర్తన లేదా లీలాశ్రవణంలో గల ఆనందం. ఆ తరువాత బ్రహ్మానందం, అంటే ఇంకా మనం ఆధ్యాత్మికంగా పురోగమించినప్పుడు భగవత్ తత్వాన్ని అర్థం చేసుకున్నప్పుడు పొందే ఆనందం. అలాగే భగవంతుడంటే ఎక్కడో స్వర్గంలో కూర్చునుండే వ్యక్తి లేదా మన పాపపుణ్యాలకు తగ్గ కర్మ ఫలాలను అందించే వ్యక్తి కాదు. భగవంతుడు మనకు ఆత్మీయుడు. ఆయన్ను తలుచుకున్న కొద్దీ మనకు ఎంతో ఆనందం లభిస్తుంది. ఇటువంటి చక్కటి సందేశాలను శ్రీరామకృష్ణులు చెబుతుంటారు. అందుకే అందరికీ ఎంతో ఆకర్షణ కలుగుతుంది. శ్రీరామకృష్ణుల ఈ సమ్మోహనాస్త్రం తిరుగులేనిది. మనందరం కూడా శ్రీరామకృష్ణుల అనుగ్రహం ద్వారానే ఆయన ఆకర్షణలో పడి వచ్చాము.
ఆయనపై క్రమక్రమంగా భక్తి ఆకర్షణ పెరిగేలా చేయమని శ్రీరామకృష్ణులనే ప్రార్థిద్దాం.
శ్రీరామకృష్ణ శరణం సదా మే, శ్రీరామకృష్ణ సతతం గతిర్మే, శ్రీరామకృష్ణాదపరం న సేవే, శ్రీరామకృష్ణాదితరం న జానే.